Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs. Time వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా మూడున్నర అయిందన్నమాట. కరెక్ట్గా అయింది. ఇప్పుడు మళ్ళీ నేను పొలంకి అయితే వెళ్తున్నాను. ఎందుకంటారా, ఏదో దీంతో మందు పోల్చుకొని మందు వేయాలన్నమాట చెట్లకి. దగ్గర దగ్గర చాలా రోజులు అవుతుంది వేయక. సో ముందు కొలుచుకొని వెళ్ళాలి. గ్రోమోర్ తీసుకొచ్చాను అనమాట. మూడు వం పదమూడు వందల డెబ్బై రూపాయలు అయితే తీసుకున్నాడు. ఇదే అదే అండి పదమూడు వందల డెబ్బై ఇదే అండి. ఈ మందులో కొలుచుకొని సగం మందు అయితే తీసుకొని పోవాలి ఈ సంచిలో వేసుకొని అట్లా అన్నమాట. దీంతో అయితే కోసేద్దాం. ये पकड़े जरा बीच में, मैं का, हाँ काटता हूँ का, नहीं तो करूँ.
पकड़ ले तंगू.
हम्म हम्म छिलो कैसा की
क्या क्या इधर आता है क्या बोलते हैं?
इधर है तो इधर है तो क्या, इधर भी करो, इधर भी क्या, इधर भी है, इधर किधर आया तो इधर होता है, इधर भी काटो. नहीं ले दादी आता नहीं ले, इधर भी काटो. हम्म हम्म निकलता है इधर. हम्म
ये उधर से निकलता है.
उधर से देखो किधर से निकलता है वो, इधर से चना से गई. हम्म दो ही पकड़े, उधर का ही पकड़े, इधर का पकड़े. हम्म हम्म
हाँ
हम्म
हर को वो जान जान
ఇదే అండి మందు. థర్టీన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్, పదమూడు వందల యాభై డెబ్బై రూపాయలు. గోల్ కరువా ముదడు थैली को కొత్త బడి కాగానే
जल तो हम हर को वो
कैसे पकड़े तिकोन उठा बोला नीचे लगो ऊपर गटी तो मुंह नीचे होया यह होया था, नीचे है देखना चौड़ा होता हूँ. अद्दी दो అయితే వచ్చేసానండి. సగం మందు వేసుకొని అయితే వచ్చాను. టైం వచ్చేసి ఫోర్ నాలుగు అయింది. ఆ బురదలో బండిని తీసుకొని దావా అయితే బాగాలేదండి. అది కాక ఇప్పుడు అన్ని పొలాలు డమ్మ అయితే చేస్తున్నారు. దావా అయితే బాగాలేదు, భంగం అయింది, బురద బురద ఉంది మొత్తం. అన్ అందరి పూలు అయితే అయిపోయినాయి, అందరి పూలు అయిపోయినాయి. మనం కూడా ఇంక లేట్ చేయకుండా తొందరగా మందు చల్లేసి ఇంక ఇంటికి పోయి, ఈరోజు శుక్రవారం కదా, కొన్ని పూలు ఉన్నాయి. ఇప్పుడు చెట్లకి కాపు అయితే అయిపోతుందండి. దగ్గర దగ్గర మనకి ఫోర్ మంత్స్ వెళ్ళింది కాబట్టి చెట్లకి ఆకు అనేది రాలిపోతుంది. ఇప్పుడు ఈ కాలంలో ఖచ్చితంగా అనేది రాలిపోతుంది ఆకు. రాలిపోయి మళ్ళీ ఇప్పుడు మనకి ఇట్లా కొత్తగా వస్తుంది అనమాట ఆకు, ఇట్లా కొత్తగా వస్తుంది. ఒక రెండు మూడు వారాలు అయితే పూలు కొద్దిగా గ్యాప్ ఇస్తాయి అట్లా. మందు అయితే కొలుచుకున్నాం. దీన్ని తీసుకొని పోయి ఇట్టా ఈ నుంచి అయితే చల్లుకుందామండి. ఇంకా ఈ నుంచి చల్లుకుందాం. తేమ మీద, చెట్టు మీద తేమ ఉన్నప్పుడైతే అస్సలు వేయకూడదండి, ఎందుకంటే చెట్లు అయితే కాలిపోతాయి. నేను ప్రాక్టికల్గా ఒకసారి చూశాను అది.
మందు అయితే చల్లేసానండి. బకెట్ కడిగి నీట్గా ఇంకా పెట్టేద్దాము. ఇప్పుడు ఆగస్టు మంత్ కాబట్టి ఆకల్లా రాలుతుంది ఖచ్చితంగా. ఆకల్లా రాలి మళ్ళీ కొత్త ఇగురు వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను మందు ఎందుకు చల్లానంటే, ఒకటి చాలా రోజులు అవుతుంది మందు చల్లక, ఎప్పుడు పై మందే కొడుతున్నాను. ఆ కింది భూమి మందు చల్లడం వల్ల బెనిఫిట్ ఏంటంటే చెట్టు నల్లగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి చెట్టు బాగుంటుంది, నల్లగుండి బాగుంటుంది, ఏ రోగం అనేది ఉండదు. మొగ్గ అనేది మనకి తూకం వస్తుంది అన్నమాట. బాగా మొగ్గ కొద్దిగా లావు ఉండి వైట్ వస్తుంది, తూకం కూడా వస్తుంది. ఇప్పుడు నేను చల్లిన మందు కొత్త ఎగురు కొత్తగా మళ్ళీ ఎగురు పుట్టుకొని రావడానికి అన్నమాట. ఇవి నేను కొట్టిన మందు అయితే. సంచి ఖాళీ. బకెట్ కడిగేద్దామండి. కడిగేసి పెట్టేద్దాము. ఇక్కడ చూడండి, ఇది నారకాయకు అన్నమాట. ఇది ఇది నారకాయకి మార్నింగు ట్రాక్టర్ వచ్చి ఇందులో నారు చల్లుతారన్నమాట. లాస్ట్ ఇయర్ కొంచెమే చేసినారు, ఈ సంవత్సరం బాగా పెద్దగా చేశారు. లాస్ట్ ఇయర్ కొంచెమే ఉండింది. ఇక్కడ చూడండి, మొత్తం పొద్దున ట్రాక్టర్ వచ్చి ఈ నారకయ్యకి సరిపడా మైన్ ట్రాక్టర్ అయితే కొట్టేసి పోయిందన్నమాట. ఇందులో ఒక రెండు మూడు రోజులు దీని ఈ నీళ్ళని ఇట్లాగే స్టోర్ చేసేసి ఇట్లాగే పెడతారు. మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ తిప్పుతారన్నమాట. దీంట్లో తిప్పిన తర్వాత అప్పుడు మళ్ళా పైనుంచి పల్లమాన్ అనేది తిప్పుతారు, ఎందుకంటే సదరంగా ఉండడానికి. దాని తర్వాత మళ్ళా మొలక అనేది చల్లుతారు. అట్లా చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. ఈ వర్షానికి ఇక్కడ అల్ల గడ్డి పెరిగిపోతూ ఉంది. నేను గడ్డి మందు కొట్టాలి. మందు అయితే చల్లేశాను. ఈ మందు మనకి వర్షం పడితే తొందరగా కరిగిపోతుంది. ఆల్మోస్ట్ కరుగుతూ ఉంది ఇప్పుడు. వర్షం పడింది అనుకోండి ఫాస్ట్గా కరిగిపోతుంది మందు, చెట్లకేసిన మందు అయితే. కానీ చెట్లకి దాని సారం, మందు యొక్క సారం పట్టుకోవడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు టైం తీసుకుంటుంది. పది నుంచి ఇరవై పది నుంచి పదహైదు రోజుల వరకు అది స్ప్రెడ్, అంటే స్ప్రెడ్ కాదు, చెట్లకి ఆ సారం పట్టుకోవాలంటే ఖచ్చితంగా పదహైదు రోజులు అనేది కావాలి. ఆ లోపు మనం ఏం చేద్దామంటే, మన రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాకే నేను కలుపు కూడా తీపిచ్చేసాను. చూసింటే అర్థమవుద్ది. చూసి రేపు కానీ ఎల్లుండి కానీ మనము మళ్ళీ పైన చెట్ల మందు అయితే కొట్టాలి. రేపైతే కాదు, చూసి మళ్ళీ వర్షం పడినప్పుడు ఒక టూ are three డేస్లో కొడతాం. మళ్ళా పైన ఉన్న భగవాన్ని చూసుకొని, వాన భగవాన్ని మళ్ళీ అయితే కొడతాను. అదండి టైం వచ్చేసి ఇప్పుడు ఐదుగా వచ్చింది, పది నిమిషాలు తక్కువ ఉంది ఐదుకి. కొద్దిసేపు మోడము, కొద్దిసేపు వర్షం వచ్చేలా ఉంటుంది, అట్లా ఉంది అన్నమాట పరిస్థితి. అది
ఫోటో ఇస్తాను సిగ్గు.
మా నాయన పోయినాడు, మధ్యాహ్నమే పోయినాడు, మూడు కల్లా పోయినాడు. రెండున్నరకి పూలు అయిపోయినాయి. నేను ఇంక మళ్ళీ మందు
ఈ నాలుగు చెట్లు తప్పితే అక్కడ ఏం లేవే.
ఏంటి
అబ్బే అంత అన్యాయం అయిపోయినాయి. అన్నీ ముద్దలు ఊరికి చేతులు పడుతుంటున్నాయి.
ఆడ కదా, కింది పక్కకు కదా.
మొన్న మీ పెదనాన్న కానీ మీ నాయన కానీ.
ఇంటికైతే వచ్చానండి ఇప్పుడే. కరెక్ట్ టైం వచ్చేసి ఐదు ఇరవై ఐదు ఇరవై మందు జల్లి వచ్చేసరికి ఇట్లా అయింది. టీ అయితే పెట్టుకొని తాగాలండి, తల నొప్పిగా ఉంది కొద్దిగా.
हमें आध हो गया है तो लगाइए बोलिए वो मारने का नहीं कहते हमें का लेगा पीली वाली खाने दस रुपए तो लेकर जावा नहीं बोलते वो दस रुपए वाला तो बोलते अंगरकारी लगाता आटा लिया होता हमें लगाने के लिए तो मिट्टी दे होता ना होता
हाँ, फिर भी दिन उतार दे, क्या करते हैं खाएगा ते थंबा
दो है देखो ना लगानी आलू
गई आप ले गई। अब बाबा हमें कुछ बोले दो बिंदे लेकर डालती हैं।
शाम पड़ते लगा लगाते चाट लगा जाओ
चलो गएंगे चलो।
वहाँ से धोबो।
ते పెట్టుకుంటున్నా.
ఎందుకో నిన్నటి నుంచి నేను నెట్ ఏం వాడకున్నా కూడా, ఉత్త ఆన్లో పెడుతున్నా కూడా నెట్ దానికే అదే అయిపోతుందండి. ఎందుకో అసలు నేను నేను మామూలుగా అయితే వాడను, పొలంలో ఉంటా కాబట్టి ఎక్కువగా వాడకున్నా కూడా దానికై అదే అయిపోతుంది. అసలు ఏంటో నాకు అర్థం అర్థమే కాలే. ఇప్పుడు నెట్ ఆఫ్ చేసి ఆల్మోస్ట్ నేను ఎప్పుడు నెట్ ఆన్లోనే పెట్టుకుంటా, ఎందుకు నెట్ దానికై అదే అయిపోతుంది. ఈరోజు పొద్దున్న నుంచి నెట్ ఆఫ్లోనే ఉంది నాది, సరిగ్గా అసలు ఆన్లైన్లో కూడా రాలే నేను. నా ఫోన్ ప్రాబ్లమా లేకపోతే ఏంటి అనేది నాకైతే అర్థం కాలే. మాది నిండు గ్యాస్ అండి ఈరోజు. మా గ్యాసు ఈరోజు మార్నింగ్ అయిపోయింది. ఇది వేరే వాళ్ళది ఇప్పించుకొని మా పక్కింటి వాళ్ళది తగిలించుకున్నాము. మాకి గ్యాసు వీక్లీ టూ టైమ్స్ మాత్రమే వస్తుందండి. ఒకటి గురువారం వస్తుంది, రెండు సోమవారం వస్తుంది అన్నమాట. ఈరోజు శుక్రవారము, శుక్రవారం కాబట్టి ఉండదు, రాదు కూడా. టూ డేస్ వెయిట్ చేయాలి.
అమ్మా. సరే అండి, అయితే వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. ఈరోజు అల్లం టీ గురు శుక్రవారం కదా, మందు జల్లి వచ్చేసిన తర్వాత టీ పెట్టుకున్నాను, తాగేసి స్నానం చేయాలి. అక్కడ పూలు కానొస్తున్నాయా, ఆ పూలు అల్లి ఈరోజు పటాలకైతే వేయాలి స్నానం చేసి. అదండి. సరే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.